జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనము ద్వాదశ లగ్నాల వారికి వివాహ యోగాలు ఎలా ఉన్నాయి అనేది చర్చించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు వృశ్చిక లగ్నం వారికి వివాహ యోగాలు ఏ విధంగా ఉన్నాయి అనే దాన్ని పరిశీలిస్తే, వృశ్చిక లగ్న జాతకులకు సప్తమాధిపతి శుక్రుడు. ఇతడు నైసర్గిక కలత్రకారకుడు, అంటే పురుషులకు కలత్రకారకుడు శుక్రుడు, స్త్రీలకైతే కుజుడు. మామూలుగా వైవాహిక జీవితానికి ఇద్దరికి కూడా శుక్రబలం చాలా ముఖ్యం. అదేవిధంగా స్త్రీ జాతకంలో కుజుడు వివాహకారకునిగా చెప్పబడడంతో కుజునికి కూడా ఇదే విధంగా విచారణ చేయవలసి ఉంటుంది. లగ్నంలో లగ్నము కుజుడు, సప్తమాధిపతి శుక్రుడు, భాగ్య పంచమాధిపతిగా గురుడు. ఇదే విధంగా చంద్రాత్ బలాన్ని విచారణ చేసి నిర్ణయించవలసి ఉంటుంది. వృశ్చిక లగ్నం వారికి సంబంధించిన వివాహ యోగాలను పరిశీలిస్తే నాలుగవ స్థానంలో కేవలం శని ఉన్న జాతకుని భార్యదే పై చేయి అవుతుంది. సప్తమంలో శుక్రుడు, శని లేదా రాహు కలిసిన ధూర్త లక్షణాలు కలిగి పరస్త్రీ లేదా పురుషులతో తిరుగుబారు అవుతూ అవుతారు, అంటే ఒకరికొకరు ఉంటారు. చంద్ర శుక్రులు లగ్నంలో ఉండి పాపగ్రహాలతో చూడబడిన కాముకులు. చంద్రచంద్రులు శని శనిచంద్రులు లగ్నంలో రవి సప్తమంలో ఉన్న ఆ జాతకుల వైవాహిక జీవితం చికాకులతో కూడి ఉంటుంది. లేకపోతే ఆలస్య వివాహం లేదా అవివాహిత అలాగానే ఉండిపడితే వివాహం కాని వారుగానే ఉండిపోవచ్చు, లేకుంటే ఆలస్యంగా వివాహం జరగవచ్చు. శని ఆరు ఎనిమిది పన్నెండులో రవి రెండులో ఉండగా కుజుడు బలహీనుడైతే వివాహం అనేది జరిగే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. శని ఆరు రవి ఎనిమిది శుక్రుడు బలహీనుడైన వివాహం అనేది జరగదు. శుక్రుడు అష్టమంలో శుక్రునకు రెండు లేదా పన్నెండులో రవి ఉన్న చంద్రుడున్నను రాహుకేతులలో ఒకరు సప్తమంలో ఉండగా భాగ్యంలో ఏదైనా పాపగ్రహం ఉన్నా వివాహం అనేది ఆలస్యం అవుతుంది. శని కుజులు లగ్నంలోనూ నవాంశ kundali సప్తమంలో బలమైన గ్రహాలున్న రెండు వివాహాలు అవుతాయి. ద్వితీయాధిపతిగా గురుడు వక్రంలో ఉన్న లేదా ద్వితీయంలో వక్రగ్రహం ఉన్న వివాహ జీవితంలో వీరికి అవరోధాలు అనేవి ఏర్పడతాయి. సప్తమాధిపతిగా శుక్రుడు వక్రంలో ఉండగా ఏదైనా గ్రహం సప్తమంలో వక్రంలో ఉన్నా లేదా ఏడును వక్రగ్రహం చూసినా అవరోధాలు అనేవి ఏర్పడతాయి. చంద్ర శుక్రులు లగ్నంలో ఉండగా పాపగ్రహాలతో చూడబడిన కాముకులు వృద్ధ స్త్రీ రతులు అవుతారు. రవి అష్టమంలో ఉండి శుభగ్రహ వీక్షణ పొందకున్నా ఆ స్త్రీ కుటుంబ గౌరవం నాశనము చేయవారు అవుతారు. కుజుడు అష్టమంలో శుభగ్రహ వీక్షణ పొందకున్నా కుటిలత్వం ఉంటుంది. వీరు ప్రేమ వివాహం అనేది చేసుకుంటారు. శుక్రుడు పన్నెండులో రవి చంద్ర బుధులతో కలిసిన ఆ జాతకుని భార్య అల్ప ఆయుర్దాయువు అవుతుంది. అంతేకాకుండా అత్తవారింట మరొక స్త్రీతో వివాహం అనేది జరుగుతుంది. శుక్రుడు సప్తమంలో శుభగ్రహాలతో చూడబడిన జాతకులు అందమైన కలత్ర కలత్రము మంచి ధర్మము కలిగి వారు అవుతారు. చంద్రుడు సప్తమంలో ఉచ్చలో ఉన్న యోగ్యమైన కలత్రం కలిగి ఉంటారు. పాపగ్రహాలతో చూడబడిన శుక్రుడు లేదా చంద్రుడున్న వ్యభిచారులు అవుతారు. చంద్రుడు శరీరాశులు ఎందుండగా ఆ జాతకులు మృదు స్వభావులు అవుతారు. గురు బుధ శుక్ర కుజులు బలంగా ఉన్న ఆ స్త్రీ పేరు ప్రఖ్యాతులు కలిగినది, సచ్చరిత సచ్చరిత కలిగినది అవుతుంది. చంద్ర శుక్రులు లగ్నంలో ఉండి పాపగ్రహాలతో చూడబడిన ఆ స్త్రీ తన తల్లితో పర పరపురుషునితో తిరుగునది అవుతుంది. చంద్ర శుక్రులు లగ్నంలో ఉండగా పంచమాధిపతి పాపగ్రహాలతో చూడబడిన ఆ జాతకురాలు గొడ్రాలవుతుంది. స్త్రీ జాతకంలో శుక్రుడు చరరాశులు ఎందును ఉంటే ఆమె భర్త సదా సంచారం చే చేయువాడవుతాడు. చంద్రుడు అష్టమంలో ఆ స్థానాధిపతి బుధునితో కలిగిన కాకవంద్య అవుతుంది. కాకవంద్య అంటే ఒకే సంతానం ఉంటుంది, కానీ ఆ సంతానం పుట్టడంతోనే మరణిస్తూ ఉంటుంది. తర్వాత వారికి సంతానం కాదు. దీనినే కాకవంద్య అని అంటారు. శుక్రుడు స్థిర రాశులలోను చంద్రుడు చరరాశిలోను జాతకుని వివాహం ఆలస్యం అవుతుంది. ఇలా ఉంటే జాతకుని వివాహం అనేది ఆలస్యం అవుతుంది. లగ్నంలో కుజుడు అష్టమాధిపతి బుధునితో కలిసిన ఆ జాతకులు ద్వికలత్రాన్ని కలిగి ఉంటారు.
శుక్రుడు లగ్నాతు రెండు పన్నెండులో ఉన్న వ్యభిచార యోగం ఏర్పడంతో వారు అనేక మందితో తిరుగువారు అవుతారు. గురు బుధులు సప్తమ సప్తమ భావంలో ఉన్న అనేక మందితో వివాహేతర సంబంధాలు కలిగి ఉంటారు. ఇక రత్నధారణ విషయానికి వస్తే కెంపు. వృశ్చిక లగ్నానికి దశమాధిపతి రవి, లగ్నాధిపతికి మిత్రుడు కాబట్టి ఆత్మ ఉన్నతి అంటే తన మీద తనకు నమ్మకం కలగడానికి, ఆత్మవిశ్వాసం కలగడానికి చక్కని సంతానం కావాలి, బుద్ధి బలం, అన్నిటా విజయం కోరుకునే వృశ్చిక లగ్నం వారు ఎప్పుడూ ధరించవలసిన రత్నం కెంపు. రవి బలహీనుడైన ఉండగా రవి మహాదశలో ఏర్పడే అనిష్ట ఫలితాల నివారణకు ఈ యొక్క కెంపును వీరు ధరించవచ్చు. ముత్యం. వృశ్చిక లగ్నానికి చతుర్థాధిపతి చంద్రుడు, లగ్నాధిపతికి మిత్రుడు. కీర్తి ప్రతిష్టలు, భాగ్య ఉన్నతి, అన్నిటా యోగ ఫలితాలను కోరుకునే వృశ్చిక లగ్నం వారు ధరించవలసిన రత్నాలలో ముత్యం కూడా ఒకటి. చంద్ర మహాదశ విశేష రూపంలో యోగించడానికి దీన్ని ధరించవచ్చు. వృశ్చిక లగ్నం స్త్రీలకు మరింత విశేషమైన ఫలితాలను కలిగించే రత్నం ఏదంట ఏదంటే ముత్యం. పగడం. వృశ్చిక లగ్నాధిపతి షష్టమాధిపతి కుజుడు, కుజుడికి సంబంధించిందే ఈ పగడం. ఆయువు వృద్ధి, యశస్సు, ధైర్యము కోరుకునే వృశ్చిక లగ్నం వారు ధరించవలసిన రత్నాలలో ఈ పగడం అనేది ఒకటి. తర్వాత పచ్చ. వృశ్చిక లగ్నానికి అష్టమ లాభాధిపతి బుధుడు, పాపస్థానాధిపతి. అంతేకాకుండా ఈ లగ్నాధిపతి అయిన కుజునికి ఈ బుధుడు శత్రుగ్రహం. ఈ కారణం చేత ఎట్టి పరిస్థితుల్లోనూ వృశ్చిక లగ్నం వారు పచ్చను ధరించకూడదు. ఒకవేళ బుధ మహాదశ వచ్చినప్పుడు బుధుడికి సంబంధించిన దైవ స్తోత్రాలు, గ్రహ జపాలు, విష్ణు సహస్రనామ పారాయణము, ప్రతి బుధవారము గణపతికి అష్టోత్తర నామార్చన చేయించుకోవడం, నెలకు ఒక్కసారి వచ్చే సంకటహార చతుర్థిలో ఉదయం మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం అభిషేక కార్యక్రమాల్లో పాల్గొని భోజనాన్ని చేసినట్లయితే బుధ మహాదశలో వచ్చే దోషాలు, ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. తర్వాత పుష్యరాగం. వృశ్చిక లగ్నానికి ద్వితీయ పంచమాధిపతి గురుడు. ఈ లగ్నాధిపతి కుజునికి ఈ గురుడు అతిమిత్ర గ్రహం. బుద్ధి, బలము, జ్ఞానము, విద్య, ధన ధనము అన్ని రంగాల్లో ఉన్నతి కోరుకునేవారు ఈ వృశ్చిక లగ్నం వారు ధరించవలసిన రత్నాలలో ఇది పుష్యరాగం ఒకటి. ఈ పుష్యరాగం తప్పకుండా ధరించవచ్చు. తర్వాత వజ్రం. వృశ్చిక లగ్నానికి వ్యయ సప్తమాధిపతి శుక్రుడు, కేంద్రాధిపతి కూడా కావడంతో ఈ లగ్నానికి ప్రబల మారక గ్రహంగా చెప్పబడ్డాడు. లగ్నాధిపతి అయిన కుజునితో ప్రత్యేకమైన మిత్రత్వం లేకపోవడంతో శుక్రునికి సంబంధించిన వజ్రాన్ని ధరించకపోవడమే మంచిది. అయితే అయితే శుక్రుడు ఉచ్చలోనూ లేదా శుభస్థానంలో ఉన్నా లేదా వివాహం కావాల్సిన వారు దీనిని ధరించవచ్చు. నీలం. వృశ్చిక లగ్నానికి తృతీయ చతుర్థాధిపతి శని. ఈ లగ్నాధిపతి లగ్నాధిపతి అయిన కుజునితో శనికి శత్రుత్వం కారణంగా నీలం ధరించకపోవడమే చాలా మంచిది. అయితే శని ద్వారా ఏర్పడే ఏలినాటి శని, అర్ధాష్టమ అష్టమ శని దోషాల నివారణకు ప్రత్యేక ప్రత్యామ్నాయ మార్గాలైన ఇతర నివారణలు గుర్రంనాడ ఉంగరం వంటివి ధరించడం మంచిది. గోమేధికం. ఇది రాహుకు చెందినది కావడంతో రాహు ఉన్న స్థితి కలిగిన గ్రహాల ప్రభావాన్ని పరిశీలించి నిర్ణయించవలసి ఉంటుంది. ఈ రాహువు శని, శుక్ర, బుధ, గురువులతో కలిసి ఉన్నప్పుడు ఈ గోమేధికాన్ని ధరించకపోవడమే మంచిది. మిగిలిన రవిచంద్ర కుజులతో కలిసినప్పుడు, రాహుదహ రాహు దశ వచ్చినప్పుడు ఈ గోమేధికాన్ని ధరించవచ్చు. తర్వాత వైడూర్యం. ఇది కేతువుకి చెందిన రత్నం. కుజవత్ కేతు అనే వాక్యాన్ని అనుసరించి వైడూర్యాన్ని కేతు మహాదశలో లోను అశ్విని, మఖ, మూల నక్షత్రాల వారు వైడూర్యాన్ని ధరించవచ్చును. జై శ్రీమన్నారాయణ.